రోహిణి గారు చల్లపల్లి నుంచి రాస్తున్నారు. తులసి మొక్కకు ఏ ఏ సమయాల్లో నీరు పోయాలి అని అడుగుతున్నారు.
పొద్దున్న లేచీతి తులసి చూచూతే అని పూర్వం ఆడవాళ్ళు మంచి పాట పాడేవాళ్ళు. సూర్యోదయం కంటే పూర్వమే లేచి ఇల్లాలు తులసిని దర్శనం చేసుకుని స్నానాదికాదులు పూర్తి చేసి ఆ పిమ్మట తులసి కోటలో నీళ్లు పోసి ఆ నీటిని శిరస్సున చల్లుకొని తులసికి బొట్టు పెట్టి తాను బొట్టు పెట్టుకొని తులసికి రెండు పువ్వులు పెట్టి తాను రెండు పువ్వులు తురుముకొని నెత్తిలో ఆనందంగా ఇంటి పనులకు ఉపక్రమించేది. సూర్యోదయం కంటే పూర్వమే తులసి కోటకు నీళ్లు పోయాలి. అలాగే అపరాహ్న వేళన మధ్యాహ్న సమయంలో భోజనానికి ఉపక్రమించే కంటే పూర్వం దేవతాలయంలో దేవత సన్నిధానంలో దీపారాధన ఉందా లేదా చూసుకొని దీపం ఉంటేనే భోజనం చేయాలి. కనుక ఆ సమయంలో దీపం వెలిగించి దేవతారాధనలో వినియోగించినటువంటి నీటిలో కొంత భాగాన్ని తులసి కోటలో పోయాలి. అలాగే సాయంత్రం కూడా సూర్యాస్తమయం, సూర్యుడు అస్తమించకంటే పూర్వమే చివరి సమయంలో ఐదున్నర ఆ సమయంలో కూడా దేవతాగృహంలో దీపం వెలిగించి మరుక్షణం బయటకు వచ్చి తులసి కోటలో కాసింత నీరు పోయాలి. తులసికి నీరు ఎక్కువైనా మురిగిపోతుంది, అసలు పోయకపోయినా మురిగిపోతుంది. వేళలలో పోయాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఇలా త్రికాలాలలో తులసి దర్శనం చేసుకున్నందువల్ల ఆరోగ్యం, ఆనందం రెండూ చేకూరుతాయి.
achamanam చేసేటప్పుడు ఏ పాత్రలో చేస్తే మంచిది, అలాగే తులసి మొక్కకి నీరు ఎప్పుడు పోయాలి అనే విషయాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
కృష్ణార్పణం.